రోజంతా కష్టపడినా రోజు చివర్లో చూస్తే అస్సలు ఏమీ సాధించలేదే అని ఎప్పుడైనా అనిపించిందా? అయితే జోనాథన్ స్టాన్లీ ఆలోచనల ఆధారంగా కేవలం బిజీగా ఉండటం నుండే నిజమైన ప్రభావం చూపడం వైపు ఎలా వెళ్లాలో ఈ విశ్లేషణలో చూద్దాం. మన పనితీరును మనం చూసే విధానాన్ని మార్చేద్దాం రండి.
ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి. మన టు-డూ లిస్ట్ పెరుగుతూనే ఉంటుంది, మన క్యాలెండర్ నిండిపోతూనే ఉంటుంది. కానీ మనం కోరుకున్న అసలైన లక్ష్యాలు దగ్గరవుతున్నాయా? చాలాసార్లు ఏమవుతుందంటే, మనం చేసే ప్రయత్నానికి వచ్చే ఫలితానికి అస్సలు పొంతనే ఉండదు. ఆ గ్యాప్ను అర్థం చేసుకోవడమే మనం మొదటి అడుగు.
ఒకసారి ఈ రెండింటి మధ్య తేడా చూద్దామా? ఎడమవైపు చూడండి, అంతా పని చేయడం గురించే. ఫుల్ క్యాలెండర్లు, పెద్ద పెద్ద లిస్టులు, గంటల తరబడి పని. కానీ కుడివైపు చూడండి, అది ప్రభావం గురించి మాట్లాడుతోంది. అంటే మన ప్రతి పనిని లక్ష్యాలతో కనెక్ట్ చేయడం, అర్థవంతమైన ఫలితాలు సాధించడం. ఒకటేమో మనల్ని పూర్తిగా అలసిపోయేలా చేస్తే, ఇంకొకటి మనకు అద్భుతమైన సంతృప్తినిస్తోంది. అదీ తేడా.
సరే, ఇప్పుడు మనం మొదటి విభాగానికి వద్దాం. దాని పేరు పనితీరు అనే ఉచ్చు. వినడానికి కొంచెం భయంగా ఉంది కదా, కానీ ఇది నిజం. మనం అనుకుంటాం, అబ్బా ఎంత కష్టపడుతున్నామని. కానీ నిజానికి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యకుండా అదే చోట గిరగిరా తిరుగుతూ ఉంటాం. అసలు ఈ ఉచ్చులో చాలామంది ఎలా చిక్కుకుంటారు, దాని లక్షణాలేంటి చూద్దాం రండి.
చూడండి, మనం సాధారణంగా చేసే కొన్ని తప్పులు ఇవే. ఎంత వేగంగా చేశాం, ఎన్ని పనులు పూర్తి చేశాం, బస్ ఇంతే చూస్తాం. ఇలా చేయడం వల్లేమవుతుందంటే అసలు చెయ్యాల్సిన ముఖ్యమైన పనుల్ని పక్కన పెట్టేసి తేలిగ్గా అయిపోయే పనుల వెంటే పడతాం. అంటే మన ఎనర్జీ అంతా చిన్న చిన్న వాటికే అయిపోతుంది, అసలు గమ్యం మాత్రం దూరంగా ఉండిపోతుంది. ఇది అచ్చం ఎటు వెళ్తున్నామో తెలియకుండా ప్రయాణం చేయడం లాంటిది.
మరి ఈ ఉచ్చులో నుంచి బయటపడటం ఎలా? దానికి సమాధానం చిన్న చిన్న మార్పుల్లో లేదు. అసలు మన ఆలోచనా విధానాన్ని, మన మైండ్ సెట్నే మార్చుకోవాలి. విజయమంటే ఏంటో దానికి కొత్త అర్థమివ్వాలి.
ఈ మార్పుకు సంబంధించిన మొత్తం సారాంశం ఒక్క వాక్యంలో చెప్పాలంటే జోనాథన్ స్టాన్లీ చెప్పిన ఈ మాటల్లోనే ఉంది. నిజమైన పనితీరు అంటే ఎక్కువ పనులు చేయడం కాదు, అత్యంత ముఖ్యమైన పనులను ఒక ఉద్దేశంతో చేయడం. సింపుల్గా చెప్పాలంటే మన శక్తిని 100 పనుల మీద చిందరవందరగా ఖర్చు చేయడం కాదు, సరైన 10 పనుల మీద ఫోకస్ చేయడం.
సరే, బాగుంది. మరి ఈ ఉద్దేశపూర్వక పనితీరు అంటే ఏంటసలు? చాలా సింపుల్. మనం చేసే ప్రతి పనిని మన అసలు లక్ష్యంతో కనెక్ట్ చేయడం. ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే ఒక్కసారి ఈ పని నా అసలు లక్ష్యానికి ఉపయోగపడుతుందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడమే. అలా చేసినప్పుడు వచ్చే ఫలితాలు చాలా అర్థవంతంగా, నిలకడగా ఉంటాయి.
థియరీ అంతా బానే ఉంది, కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? అదే కదా అసలు ప్రశ్న. సరే, మనం మూడో విభాగంలోకి వెళ్దాం. ఇక్కడ ఈ ఉద్దేశ్యాన్ని మన సంస్థల్లో, మన టీమ్స్లో ఎలా నిర్మించాలో చూపించడానికి కొన్ని పవర్ఫుల్ టూల్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్టాన్లీ మూడు ముఖ్యమైన టూల్స్ గురించి చెప్పారు. మొదటిది చాలా ఇంట్రెస్టింగ్. లాభాన్ని టార్గెట్గా పెట్టుకోవద్దు, దాన్ని ఒక మంచి ఉద్దేశ్యానికి బై ప్రోడక్ట్గా చూడమంటున్నారు. ఇక రెండోది, జస్ట్ బిజినెస్ చేయడం కాదు, ఎంప్లాయీస్, కస్టమర్లతో ఒక ఇమోషనల్ కనెక్షన్, ఒక బలమైన బంధాన్ని క్రియేట్ చేయడం. ఇక మూడోది చాలా ప్రాక్టికల్, 8 స్లైడ్ స్ట్రాటజిక్ ప్లాన్. వందల పేజీల డాక్యుమెంట్లు పక్కన పడేసి అందరికీ సింపుల్గా, క్లియర్గా అర్థమయ్యేలా ఒక డైరెక్షన్ ఇవ్వడం. సరే, థియరీ, టూల్స్ అన్నీ చూసాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. వీటిని ఆచరణలో ఎలా పెట్టాలి? ఇండివిజువల్స్గా, అలాగే సంస్థలుగా మన డైలీ వర్క్లో ఈ ఉద్దేశ్యాన్ని ఎలా ఇంటిగ్రేట్ చేసుకోవాలో ఇప్పుడు కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ చూద్దాం.
ఇదిగోండి, ఇది మనందరి కోసం ఒక simple powerful 5 steps cycle. Step 1, ముందు మన ఉద్దేశ్యమేంటో క్లియర్గా రాసుకోవాలి. స్టెప్ 2, తర్వాత మనం చేసే ప్రతి పని ఆ ఉద్దేశ్యానికి సెట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. స్టెప్ 3, దాని బేసిస్ మీద ఏది ముఖ్యమో ఏది కాదో తేల్చుకోవాలి. స్టెప్ 4, ఎన్ని గంటలు పని చేశామని కాదు, ఏం సాధించామని కొల్చుకోవాలి. అండ్ ఫైనలీ స్టెప్ 5, ప్రతి వారం ఒకసారి రివ్యూ చేసుకుని అవసరమైతే మార్పులు చేసుకుని మళ్ళీ ఈ సైకిల్ను రిపీట్ చేయాలి.
ఇదే లాజిక్ సంస్థలకు కూడా వర్తిస్తుంది. క్లారిటీ కోసం ఆ 8 స్లైడ్ ప్లాన్ను వాడొచ్చు. టీం మొత్తాన్ని ఒకే ఉద్దేశ్యం వైపు నడిపించడానికి పర్పస్ వర్క్షాప్స్ పెట్టొచ్చు. కానీ వీటన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఒకటుంది. అదేంటంటే కస్టమర్లతో కేవలం అమ్మాను, కొన్నారు అనే సంబంధం కాకుండా ఒక ఎమోషనల్ బాండ్ క్రియేట్ చేసుకోవడం. అప్పుడు మాత్రమే వాళ్ళు మనతోనే ఉంటారు. సరే, మనం చివరి విభాగానికి వచ్చేసాం. దాని పేరు ఉద్దేశం యొక్క ప్రతిఫలం. అంటే ఇంత కష్టపడితే మనకొచ్చే రిటర్న్స్ ఏంటి? చూడండి, ఈ మార్పు అనేది ఉంటే బావుంటుంది లాంటి ఆప్షన్ కాదు. ఈ రోజుల్లో బిజినెస్ వరల్డ్లో ఇది కంపల్సరీ. ఎందుకో ఇప్పుడు చూద్దాం. ఈ గ్రాఫ్ చూడండి. ఇది మనకు ఒక కొత్త రియాలిటీని చూపిస్తోంది. ఇప్పుడు ఉద్యోగులు కేవలం జీతం కోసం ఆఫీస్కి రావట్లేదు. వాళ్ళు చేసే పనిలో ఒక అర్థముండాలని కోరుకుంటున్నారు. అలాగే కస్టమర్లు కూడా ఏదో ఒక ప్రోడక్ట్ కొనట్లేదు, నిజాయితీగా ఉండే బ్రాండ్స్తో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఇక సమాజమైతే కంపెనీల నుంచి లాభాలు కాదు, ఒక బాధ్యతను ఆశిస్తోంది. ఈ డిమాండ్స్ అన్నీ రోజురోజుకి పెరిగిపోతున్నాయి.
అయితే ఇలా మారుతున్న ఈ అంచనాలను పట్టించుకోకపోతే ఏమవుతుంది? సమాధానం చాలా క్లియర్. పర్పస్ లేని కంపెనీలు వాళ్ల బెస్ట్ ఎంప్లాయీస్ను కోల్పోతాయి, కస్టమర్ల నమ్మకాన్ని పోగొట్టుకుంటాయి, చివరికి మార్కెట్లో వాళ్ల పేరు, ప్రతిష్ట మొత్తం దెబ్బతింటుంది. అందుకే చెప్పేది, ఇది ఒక చాయిస్ కాదు, బతకాలంటే తప్పనిసరి.
ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. మన ఉద్దేశ్యానికి తగ్గట్టుగా రేపు మన పనిలో మార్చుకోగలిగే ఆ ఒక్క చిన్న విషయమేంటి? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే గుర్తుంచుకోండి, ఎంత పెద్ద మార్పైనా సరే అది మొదలయ్యేది ఒక చిన్న ఉద్దేశ్యపూర్వక అడుగుతోనే.